Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఈ పథకంతో పాటు అదనంగా మరొక పథకానికి సంబంధించి డబ్బులైతే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఇక రైతుల ఖాతాలలో ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎటువంటి రైతులకు ఈ యొక్క పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతులందరి ఖాతాలలో కూడా మే నెలలో 14,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే, ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన అయితే చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన ముహూర్తం అనేది కూడా ఖరారు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాలలో 20,000 రూపాయలు జమ చేస్తామని అయితే హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలలో మొదలైన ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా బడ్జెట్ నిధులతో కేటాయించింది. ఇప్పుడు ఈ పథకం అమల్లో భాగంగా రైతు ఖాతాలలో నిధులు జమ గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టత అయితే ఇచ్చారు. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయని, అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలలో 3 విడతలుగా 20,000 రూపాయలు జమ కానున్నాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. పీఎం కిసాన్ ప్రతి ఏటా 3 విడతలుగా 2,000 రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. వాటితో పాటుగా 5,000 రూపాయల చొప్పున 2 సార్లు, మూడోసారి 4,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, దీనికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. బడ్జెట్లో కూడా ఈ యొక్క అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి 3,100 కోట్ల రూపాయలు అయితే పీఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 40 లక్షల మంది రైతుల ఖాతాలలో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. ఇక వాటి ఆధారంగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ 40 లక్షల మందితో పాటు కౌలు రైతులు, అంటే యజమాని దగ్గర భూమి కౌలుకు తీసుకొని పనిచేస్తున్నటువంటి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని, దీనికి సంబంధించి కూడా వారికి కార్డు అనేది కూడా లేనట్లయితే ఈ పోర్టల్లో వారి యొక్క డీటెయిల్స్ అనేది కూడా నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. దీని ప్రకారమే ప్రతి రైతు కూడా, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పోర్టల్లో వారి యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసుకుంటే వారికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో తొలి విడతగా 5,000 రూపాయలు జమ అవుతాయని, కాకపోతే వారు కూడా పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఎప్పటికప్పుడు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా అండగా ఉంటామని, అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఏ రైతు పేరు మీద అయితే ఉంటుందో ఆ యొక్క రైతు ఆధార్ కార్డు అనేది కూడా లింక్ అయి ఉండాలని తెలపడం జరిగింది. వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు పొందాలంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. ఆధార్ లింక్తో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇక బ్యాంకు ఖాతాలకు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతా వర్క్ అవుతుందా లేదా ఒక్కసారి తనిఖీ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఎందుకంటే చాలామంది జీరో అకౌంట్లు అనేది కూడా వాడుతూ ఉంటారు కాబట్టి వారి అకౌంట్లు అనేది కూడా బ్లాక్ అవడం జరుగుతుంది. అలా లోపాలేమీ రాకుండా ఉండాలంటే వెంటనే కూడా ప్రతి రైతు కూడా బ్యాంకు ఖాతాలను సరిచూసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తుందని, ఆ వెబ్సైట్ లింక్ అనేది కూడా విడుదలైన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అన్నదాత సుఖీభవ 2025 సంవత్సరం అర్హతలు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి చిన్న సన్నకారు రైతులు అర్హులవుతారు. రైతు పేరు మీద భూమి రికార్డులు అనేది కూడా అంటే పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలి. ఇక ఆన్లైన్లో కూడా భూమి రికార్డులు అనేది కూడా కలిగి ఉండాలి. పట్టాదారు ధృవీకరణ పత్రం ROR ఆధారంగా అర్హత నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు PM Kisan పథకానికి లబ్ధి పొందుతున్నటువంటి రైతులు కూడా ఈ పథకానికైతే అర్హులవుతారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ కూడా మీకు తెలియజేస్తాను. గ్రామ లేదా వార్డు సచివాలయంలో రైతు భరోసా కేంద్రంలో అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డు, భూమి పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు సమర్పించాలి. అర్హత పొందిన రైతుల ఖాతాలలో డైరెక్ట్ DBT ద్వారా డబ్బులు అనేది కూడా నేరుగా బెనిఫిషరీ అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ యొక్క ఖాతాలలో జమ అవుతాయి. ఇక ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్లు అనేది కూడా ముఖ్యమైన డాక్యుమెంట్లు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ యొక్క పత్రాలు ఉంటేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందడానికైతే వీలుంటుంది. ఖచ్చితంగా రైతు యొక్క ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది కూడా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించింది కాబట్టి ప్రతి రైతు కూడా రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. పాస్ పుస్తకం లేదా బ్యాంకు ఖాతా వివరాలు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. భూమి పట్టా ROR అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. మొబైల్ నెంబర్ అనేది కూడా పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇక ఈ పథకాలకు సంబంధించి నేను చెప్పినటువంటి పత్రాలు మీ దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటే వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెట్టింది. ఖచ్చితంగా సాయం మొత్తం 20,000 రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుంది. ఇక రైతుల ఆర్థిక సాయాన్ని సాధించడానికి అర్హత పొందిన పంటల జాబితాను ప్రభుత్వం అనేది కూడా విడుదల చేస్తుంది. రైతు భరోసా కేంద్రాల్లో మీ వివరాలు అనేది కూడా నమోదు చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతాయి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి లింక్ అయి ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఇలా చేసిన రైతులకు మాత్రమే మే నెలలో నేరుగా రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.